ఎహెచ్కేల్ గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మరియు పదకొండవ సంవత్సరము మూడవ నెల మొదటి దినమున యహోవవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను నరపుత్రుడా నీవు ఐగుప్తు రాజైన ఫరోతోను అతని సమూహముతోనూ ఇట్లనము గనుడవైన నీవు యవనితో సమానుడవు అశూరియులు లెబానోను దేవదారు వృక్షమైనట్టుండిరి దాని కొమ్మలు శృంగారములు దాని గుబురు విశాలము దాని కొన బహు ఎత్తైనందున మేఘములకు అంటెను నీళ్లుండుట వలన అది మిక్కిలి గొప్పదాయను లోతైన నది ఆధారమైనందున అది మిక్కిలి ఎత్తుగా పెరిగెను అది ఇండు చోటున ఆ నది కాలువలు పారుచు పొలములోను చెట్లన్నిటికి ప్రవహించెను కాబట్టి అది ఎదిగి పొలములోని చెట్లన్నిటికంటే ఎత్తుగలదాయెను దాని శాఖలు బహు బహువిస్తారములాయను నీరు సమృద్దిగా ఉన్నందున దాని చిగుళ్లు పెద్ద కొమ్మలాయెను ఆకాశపక్షులన్నీ దాని శాఖలలో గూళ్లు కట్టుకొనెను భూ జంతువులన్నీ దాని కొమ్మల క్రింద పిల్లలు పెట్టెను దాని నీడను సకలమైన గొప్ప జనములు నివసించెను ఈలాగున అది పొడుగైన కొమ్మలు కలిగి దాని వేరు విస్తార జలమున్న చోట పారుట వలన అది మిక్కిలి గొప్పదై కంటికి అందమైన దాయను దేవుని వనములోనున్న దేవదారు వృక్షములు దాని మరుగు చేయలేకపోయెను సరళ వృక్షములు దాని శాఖలంత గొప్పవి కావు అక్షోట వృక్షములు దాని కొమ్మలంత గొప్పవి కావు దానికున్న శృంగారము దేవుని వనములోనున్న వృక్షములలో దేనికినీ లేదు విస్తారమైన కొమ్మలతో నేను దానిని శృంగారించినందున దేవుని వనమైన ఏదెనులోనున్న వృక్షములన్నీయు దాని సొగసు చూచి దాని ఎందు అసూయపడెను కావున ప్రభువైన యహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు నీ ఎత్తును బట్టి నీవు అతిశయపడితివి తన కొన మేఘముల కంట చేసి తన ఎత్తును బట్టి అతడు గర్వించెను కాబట్టి అతని దుష్టత్వమును బట్టి అతనిని తరిమివేసి జనములలో బలము గల జనమునకు నేనతని అప్పగించదను ఆ జనము అతనికి తగిన పని చేయును జనములలో క్రూరులైన పరదేశులు అతనిని నరికి పారవేసిరి కొండలలోనూ లోయలన్నిటిలోనూ అతని కొమ్మలు పడెను భూమి అందున్న వాగులలో అతని శాఖలు విరిగి పడెను భూజనులందరూ అతని నీడను విడిచి అతనిని పడియుండనిచ్చిరి పడిపోయిన అతని మోడు మీద ఆకాశ పక్షులన్నీయు వ్రాలును అతని కొమ్మల మీద భూ జంతువులన్నీ పడును నీరున్న చోటుననున్న వృక్షములన్నిటిలో ఏదీయూ తన ఎత్తును బట్టి అతిశయపడి తన కొనను మేఘముల కంట చేసి ఏ వృక్షము గాని దాని ఎత్తును బట్టి గర్వింపకుండునట్లు క్రింది లోకమునకు పోవు నరుల యొద్దకు దిగువారితో కూడా మరణము పాలైరి ప్రభువైన యహోవా సెలవిచ్చినదేమనగా అతడు పాతాళములోనికి పోయిన దినమున నేను అంగలార్పు కలుగజేసితిని అగాధ జలములు కప్పజేసితిని అనేక జలములను ఆపి అతనిని బట్టి నేను వాటి ప్రవాహములను బంధించితిని అతని కొరకు నేను లెబానోను పర్వతమును గడాంధకారము ఫల ఫలవృక్షములన్నీ అతని గూర్చి వ్యాకుల పడెను పాతాళములోనికి నేనతని దింపగా గోతిలోనికి పోవు వారి యొద్దకు అతని పడవేయగా అతని పాటు ధ్వని చేత జనములను వణకజేసిని నీరు పీల్చు లెబానోను శ్రేష్ఠ వృక్షములన్నీయుదెను వృక్షములన్నీయు పాతాళంలో తమ్మును తాము ఓదార్చుకునిరి అన్యజనుల మధ్య అతని నీడను నివసించి అతనికి వారు అతనితో కూడా పాతాళమునకు అతడు హతము చేసిన వారి యొద్దకు దిగిరి కాబట్టి ఘనముగాను గొప్పగానున్న నీవు ఏదెను వనములోని వృక్షములలో దేనికి సముడవు నీవు పాతాళములోనికి త్రోయబడి గనులై అక్కడికి దిగిపోయిన రాజుల యొద్ద ఉందువు ఖడ్గముచేత హతులైన వారి యొద్దను సున్నతి నొందని వారి యొద్దను నీవు పడియున్నావు ఫరోకును అతని సమూహమునకును ఇలాగు సంభవించును ఇదే ప్రభు ఒక యహోవా